మన ప్రతి భారమును మోయుచున్న ఆ దేవాది దేవుని నామమునకు మహిమా ప్రభావం కలుగునుగాక. బాగున్నారా? సర్వేశ్వరుడైన దేవుడు సమస్త విషయాల్లో మనల్ని నడిపిస్తూ తన కృపను చూపుతూ ఉన్నాడు. ఆయనకు అనంత మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభములతో దైవవాక్యాన్ని చదువుతూ ఉన్నాను. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రియులారా, మనందరం పనులు కలిగిన వారమే. పని లేనివాడు భోజనము చేయకూడదు అని రాయబడి ఉంది. పని కలిగి ఉందాం. మన స్థితిలో, మన పరిస్థితిలో మనం చేయగలిగిన పని ప్రతివారం కలిగి ఉండవలసి ఉంది. ఏదేను తోటలో ఆదామవ్వలు పాపము చేసిన తర్వాత, ఆజ్ఞను మీరిన తర్వాత, ఆదికాండ గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనములోను 19వ వచనములోను రెండు విషయాలు దేవదేవుడు వారితో చెప్పాడు. ముఖ్యంగా ఆదాముతో చెప్పాడు. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు అన్నాడు. తినాలి, కానీ ప్రయాస లేకుండా కాదు. ప్రయాస వలన వచ్చే ఫలితాన్ని ప్రయాస పడినవాడు భుజించడం, కలిగి ఉండడం న్యాయబద్ధమైనది కదా. 19వ వచనంలో నీ ముఖము చెమట కార్చి ఆహారమును తిందువు అన్నాడు. ఆహారం తినాల్సిన అవసరం మనందరికీ ఉంది, కానీ చెమట కార్చకుండా తినటం న్యాయం కాదు. దేవుడు ఆనాడు వారితో చెప్పిన మాట ఈ మాట. ఈనాడు పరిస్థితి ఎలాగుంది అంటే, చెమట కార్చకుండానే చేతులు నిండుగా ఉండాలి అని, సమృద్ధిగా సంపాదించాలని ఆశపడుతున్న దినాలు, కష్టపడకుండానే సంపాదించుకోవాలనుకునే దినాల్లో మనం ఉన్నాం. పనులు చేయడానికి ప్రజలకు ఇష్టం లేని దినాల్లో ఉన్నాం. కష్టపడడం చాలా కష్టమైపోయింది ప్రియులారా. అయినా లాభం పొందాలని ఆశించడం న్యాయం కాదు. ఈ మాటను మనం గమనించినప్పుడు దేవుడు మన ప్రియ ప్రభువారు కొండ మీద చెప్పిన సందేశంలో ఏదేను తోటలో ఆదామవ్వలు ఆజ్ఞను అతిక్రమించక ముందు ఏ ఆలోచన కలిగి ఉన్నారో, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకొందుమో అని ఆలోచన లేని వారిగా ఉన్నారు కదా. ఆ స్థితిలో ప్రతి మానవుడు ఉండాలని, ఆజ్ఞ అతిక్రమించక ముందు ఉన్న స్థితి ప్రతి మనుషుడు కలిగి ఉండాలని దేవుడు ఇష్టపడ్డాడు. అందుకొరకై ఆయన చెప్పిన సూత్రాన్ని మనం ఎరిగిన వారమే. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకండి అన్నాడు. ఆ మాటకొస్తే ఇప్పుడు పని చేయకూడదా? దేవుడు పని చేయకుండానే మనకు భోజనం పెడతాడా అంటే, ప్రియులారా, పని చేయడం మన బాధ్యత అనే మాట ఆరంభములోనే జ్ఞాపకం చేశాను.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారికున్న మేళ్లలో ఒక అద్భుతమైన మేలేమిటో తెలుసా? 128వ కీర్తన 2వ చరణంలో మనం చదువుతాం. నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు అన్నాడు. అవును, కష్టార్జితం చేయవలసిందే, చేతులతో పని చేయవలసిందే, కష్టపడవలసిందే. కానీ ఆయన యందు భయభక్తులు కలిగిన మనకు ఆ కష్టం నిలబడుతుంది. అనగా కష్టార్జితమును అనుభవించటానికి దేవుడు అనుమతిస్తాడు అని గమనించాలి. ప్రియులరా, మనం ఎన్నో భారాల గుండా వెళ్ళవచ్చు. పనుల భారం ఉంది, మన ఉద్యోగ భారాలు ఉన్నాయి, వ్యాపార భారాలు ఉన్నాయి, సేవా భారము కూడా ఉంది. ఈ భారాల మధ్య సాగి వెళుతున్న మనం ఒక ఆనందకరమైన సంగతి ఏంటో తెలుసా? మన భారాన్ని ఆయన మీద మోపటమే మన అవసరత. అలాగ మనం మోపగలిగితే దేవుడు తన కృపచేత ఆ భారాన్ని మోయడానికి సహాయం చేస్తాడు. ప్రభు అన్నాడు మత్తయి సువార్త 11వ అధ్యాయం ఆఖరి వచనాల్లో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతునన్నాడు. చూడండి, ఆ వచనం తర్వాత రాయబడిన మాట, నా భారము తేలిక అన్నాడు. ఆయన కాడి ఎత్తుకొని ఆయన వెంట వెళ్ళడం కష్టతరమే, కానీ అది తేలిక చేయగలిగిన వాడు. ఉదయకాలం మోపలేవా నీ భారాన్ని? నీవు ఏ భారము గుండా వెళుతున్నావో, నీకెన్ని పనులు ఉన్నాయో ఆ పనుల భారాన్ని ఆయన మీదనే మోపుదాం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కీర్తన గ్రంథం 55వ కీర్తన 22వ చరణంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అన్నాడు. ఆయన తప్ప ఇంకెవరున్నారండి? ఆదుకునేవాడు ఆయనే. మోపుదాం. మన కొరకై చింతించేవాడు ఆయనే. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నాడు. ఇట్టి దేవుడు మనకుండగా మనం మోయగలిగిన వాడు మన భారాన్ని మోస్తాడు. ఆశ్చర్యమేంటో తెలుసా? ఆయన మనలు కూడా మోయగలిగిన వాడు. ఎంతవరకు మోస్తాడు? 1 సంవత్సరమా, 2 సంవత్సరాల? కాదు కాదు, ముదిమి వచ్చు వరకు మోయగలిగిన దేవుడు ఆయనే. ప్రియులారా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న వారిలో ఇంకా ఎవరైనా పాప భారముతో వెళ్ళిపోతున్నారా? సాగి వెళుతున్నారా? పాప భారాన్ని ఆయనే మోసాడు కలువరి సెలవులో. ఆయన యందు విశ్వాసముంచితే ఆ పాపం నుండి, శాపం నుండి నిన్ను విడిపించగలడు. విశ్వసించిన మనం మన భారాన్ని ఆయన మీద మోపుతూ ఆయన కొరకు ముందుకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.